దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. గత వీడియోలో ఈజిప్ట్ దేశం నుండి మోషే ఎలా తప్పించుకున్నాడు అనే విషయాల గురించి మనం మాట్లాడాం. అయితే ఈ మంచి సమయంలో మనము దేవుడు మోషేని ఎలా పిలిచాడు అనే విషయాల గురించి తెలుసుకుందాం. నిర్గమకాండము మూడో అధ్యాయము మొదటి వచనము నుండి పదిహేడు వచనాలు, నాలుగో అధ్యాయము పది వచనాల నుండి పదహైదు వచనాల వరకు మనం చూసుకుందాం. ఎవరి సహాయం లేకుండానే దేవుడు గొప్ప పనులు చేయగలడు. అందుకు తరచుగా తన ప్రజలను ఉపయోగించుకుంటున్నాడు. దేవుడు మోషేను ప్రత్యేకంగా ఎలా ఉపయోగించుకున్నాడన్నది తెలిపే కథ ఇది. ఈజిప్టు ప్రజలు చాలా దేవుళ్ళను పూజించేవారు. ఆ దేవుళ్ళు రకరకాల పేర్లు ఉండేవి. మోషే ఇజ్రాయేలు దేవుని పేరు తెలుసుకోవాలనుకున్నాడు. మోషే తన మామ గొర్రెలను కాస్తూ ఒకరోజు ఆ గొర్రెల్ని అరణ్యంలో సీనాయి అనే పవిత్ర పర్వతం దగ్గరికి తోలుకెళ్ళాడు. అక్కడ ఒక పొద మధ్యలో నుంచి మంటలు లేస్తున్నాయి. ఆ పొద మండుతుంది కానీ కాలడం లేదు. ఇది మోషేకి చాలా వింతగా అనిపించి దగ్గరికి వెళ్ళి చూద్దామనుకున్నాడు. ఆ పొద మధ్యలో దేవుని దూత ప్రత్యక్షమయ్యాడు. ఆయన మంట మాదిరిగా ఉన్నాడు. దేవుడు మోషేని ఆ పొదలో దగ్గరికి రావడం చూసి ఆ పొదల మధ్యలో నుంచి మోషే, మోషే అని పిలిచాడు. మోషే, ఆ నేనెక్కడున్నాను అని అన్నాడు. అందుకు దేవుడు, నీవు దగ్గరికి రావద్దు, నీవు పవిత్ర స్థలంలో నిలబడి ఉన్నావు, నీ కాలుకున్న చెప్పులు తీసివేయి. నేను నీ పూర్వీకులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుణ్ణి అని అన్నాడు. మోషే దేవుణ్ణి చూడడానికి భయపడి తన ముఖాన్ని కప్పుకున్నాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, ఈజిప్టు వారు నా ప్రజల మీద ఎంతో క్రూరంగా ప్రవర్తిస్తున్నారో నేను చూశాను. సాయం కోసము వారు చేసిన ప్రార్థన నాకు వినబడింది. ఇజ్రాయేలులు పడుతున్న శ్రమలన్నీ నాకు తెలుసు గనుక వారిని విడిపించి ఈజిప్టు నుండి బయటకు తీసుకురావటానికి నేను దిగి వచ్చాను. సస్యశ్యామలమైన మంచి దేశానికి వారిని తీసుకెళ్తాను. దేశంలో కానానీయులు ఇంకా ఇతర జాతులకు చెందిన చాలామంది ప్రజలు నివసిస్తున్నారు. నేను ఇప్పుడు నిన్ను ఈజిప్టు రాజు దగ్గరికి పంపిస్తున్నాను. ఆ దేశం నుండి నా ప్రజల్ని నీవు బయటకు తీసుకుని రావాలని నా కోరిక అని మోషేతో ఆజ్ఞాపించాడు. కానీ మోషే, నేను ఎంతటి వాడిని? ఈజిప్టు రాజు దగ్గరికి వెళ్ళి ఆ దేశం నుండి ప్రజలు ఇజ్రాయేలీలను ప్రజల్ని నేను ఎట్లా బయటికి తీసుకొని రాగలను అని దేవునితో మనవి చేసుకున్నాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, నేను నీతో ఉంటాను. నా ప్రజల్ని నీవు ఈజిప్టు నుండి బయటికి తీసుకుని వచ్చినప్పుడు మీరు నన్ను ఈ పర్వతం మీదనే ఆరాధిస్తారు. అప్పుడు నేను నిన్ను పం పంపానని తెలుసుకుంటావు. అందుకు మోషే, నేను ఇజ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి మన పూర్వీకుల దేవుడు నన్ను పంపాడు అని వారితో చెప్పినప్పుడు ఆయన పేరేంటి అని వారు నన్ను అడుగుతారు. అప్పుడు వారికి నేనేం చెప్పాలి అని అన్నాడు. అందుకు దేవుడు, నేను నేనే, నేను ఉన్నాను అనే ఆయన నన్ను పంపాడు అని నీవు వారికి చెప్పాలి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు దేవుడైన నేను నిన్ను పంపానని వారికి చెప్పు. నేను ప్రభువును, ఎప్పటికీ నా పేరు ఇదే. ఈ పేరుతోనే నన్ను నా ప్రజలు తెలుసుకుంటారు. నీవు వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజల నాయకుల్ని పిలిచి వారి పూర్వీకుల దేవుడైన ప్రభువును నేను నీకు ప్రత్యక్షమయ్యానని వారికి చెప్పు. వారి దగ్గరికి నేను వచ్చానని చెప్పు. ఈజిప్టు వారు వారు చేస్తున్నవి చూశానని చెప్పు. ఈజిప్టులో భయంకరమైన ప్రజ భయంకరమైన ప్రజల మధ్య నుండి బయటికి తీసుకువస్తానని చెప్పు. అనేక మంది జీవిస్తున్న ఆ మంచి కనాను భూమికి తీసుకువెళ్తానని చెప్పు అని ఆజ్ఞాపించాడు. అయితే మోషే, వద్దు ప్రభువా, నన్ను పంపవద్దు, నేను మాట్లాడలేను, మాట్లాడేటప్పుడు నేను నత్తితో తడబడతాను అని అన్నాడు. అప్పుడు దేవుడు, నీవు తప్పకుండా వెళ్ళాలి, మాట్లాడడానికి నీకు సహాయం చేస్తాను, నీవేం చెప్పాలో నేను నీకు తెలియచెప్తాను అన్నాడు. అయితే మోషే, లేదు ప్రభువా, దయచేసి మరొకరిని పంపు అని జవాబిచ్చాడు. అందుకు ప్రభువు మోషే మీద కోపగించి ఇలా అన్నాడు, నీ అన్న అహరోను బాగా మాట్లాడగలడు, ఇప్పుడే నిన్ను కలుసుకోవటానికి బయలుదేరి వస్తున్నాడు. నిన్ను చూడడం అతనికి ఎంతో ఆనందం. మరేం మాట్లాడాలో నేను మీకు తెలియచేస్తాను, మీరేం చేయాలో మీ ఇద్దరికి నేను చెబుతాను అని అన్నాడు. వచ్చే వీడియోలో మోషే ఈజిప్టు రాజును ఎలా కలుసుకున్నాడు అనే విషయాల గురించి తర్వాత వీడియోలో మనం మాట్లాడుకుందాం. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you all.